Rangareddy జిల్లా ఒకప్పుడు హైదరాబాద్ రూరల్ జిల్లాగా ఉండేది. హైదరాబాద్ రూరల్ అయిన rangareddy జిల్లా ఇప్పుడు భారతదేశంలోనే అత్యంత ధనిక జిల్లాగా అవతరించింది. ఇది హైదరాబాద్ IT కారిడార్కి కేంద్రంగా మారడం, ఇప్పుడు 1500కు పైగా కంపెనీలకు నిలయంగా ఉండటం మరియు ఫార్మా రంగంలో గణనీయమైన వృద్ధి చెందడం దీనికి ప్రధాన కారణమని ఆర్థిక సర్వే 2024-25 నివేదిక పేర్కొంది. ఈ సర్వే ప్రకారం rangareddy జిల్లా తలసరి జీడిపి 11,46,000తో దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. ప్రస్తుతం ఇది సాఫ్ట్వేర్ కంపెనీలు, అనేక ఫార్మా పరిశ్రమలు మరియు టెక్ పార్కులతో సహా భారతదేశంలోని అత్యంత ధనిక జిల్లాగా మారింది. ఈ అభివృద్ధి కొత్త పెట్టుబడులను ఆకర్షిస్తూ ప్రజలకు ఉపాధి అవకాశాలను పెంచుతోంది. రోజురోజుకు కొత్త కంపెనీల రాక దేశ నలుమూలల నుంచి rangareddy జిల్లాకు స్కిల్డ్ వర్క్ ఫోర్స్ మైగ్రేషన్కి దారితీసినట్లు తేలింది. తొలి స్థానంలో rangareddy జిల్లా, గురుగ్రామ్, బెంగళూరు, నోయిడా వంటి నగరాలు తర్వాతి స్థానంలో నిలిచాయి.